మన జిల్లాలో చాలా ప్రతిష్టాత్మకంగా జూలై పదో తేదీ ఒక ఒక పంగ పండగ వాతావరణంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రెండో విడతని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో లాస్ట్ టైం చేసిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కన్నా చాలా పెద్ద ఎత్తున ఈ కార్య ఈసారి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ప్లాన్ చేయడం జరుగుతోంది. ఈసారి private schools, aided schools, unaided schools, government schools అన్ని స్కూల్స్లో కూడా ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరుగుతుంది. అంతేకాక మనకు కాలేజెస్, జూనియర్ కాలేజెస్లో కూడా ఈసారి పేరెంట్స్ టీచర్స్ మీటింగు ప్లాన్ చేశాము. ఈసారి ఏమంటే తప్పనిసరిగా పేరెంట్స్ ఇద్దరూ కూడా రావాలి అని కోరుకుంటున్నాము. యాక్చువల్లీ పేరెంట్స్ ఇద్దరు కూడా వచ్చి వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లలు స్కూల్లో ఏమేమి చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, మనకు ఏంటి ఏమైనా ఇంటి నుంచి ఏమైనా సపోర్ట్ కావాలా, లేదా వాళ్ళు ఏమైనా స్కూల్స్కి సలహాలు ఇవ్వాలి అంటే అది కూడా ఇవ్వచ్చు. అంతేకాకుండా ఈసారి మనం అందరికీ కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు కూడా వచ్చినాయి, అవన్నీ స్కూల్స్కి ఆల్రెడీ అందజేశాము. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా కిట్స్ని కూడాను అందరికీ కూడా అందజేయడం జరిగింది. ఇదే కార్యక్రమంలో అదే రోజు ఏక్ పేడ్ మాకే నామ్ అనే పేరుతో ప్రతి ఒక్క స్టూడెంట్తో కూడాను మనము ప్లాంటేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అంటే ప్రతి స్టూడెంట్కి కూడాను తన ఒక్కొక్క పర్యావరణం పైన, సస్టైనబిలిటీ పైన, ఎకాలజీ పైన ఒక ఒక్కొక్క సెన్స్ ఇప్పటి నుంచే రావాలి అనే ఉద్దేశంతో. అంతేకాకుండా ఈసారి మన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పేరెంట్స్ నిజంగా వాళ్ళ పిల్లలు ఏమవ్వాలి అనుకుంటున్నారు అనే దానికి వాళ్ళు కూడా ఒక చిన్న వ్యాసం లాగా రాసి ఇస్తే వన్ ఆర్ టూ పారాగ్రాఫ్స్ దాన్ని కూడా స్కూల్లో మనము డిస్ప్లే చేయాలి అని అనుకుంటున్నాము. సో ఈ అన్ని రకాల్లో కూడాను ఈసారి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. మనము ఒక్కొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనము టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి స్వర్ణాంధ్ర ఏర్పాటు చేసుకునే దానికి దోహదపడతా ఉంది. దాంట్లో భాగంగా హ్యూమన్ మన పది సూత్రాల్లో మన హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ స్కిల్లింగ్ కూడా ఒక భాగం. దాంట్లో మనము ఇప్పటి నుంచే స్కూల్స్ నుంచే పిల్లలకి ఆ ఫౌండేషన్ వేయాలి. ఆ ఫౌండేషన్ వేయాలి అంటే ఇది పేరెంట్స్ ప్లస్ స్కూల్ మేనేజ్మెంట్ రెండు కలిస్తే కానీ అది రాదు. దాన్ని గ్రహించిన ప్రభుత్వం ఈసారి ఈ అన్ని స్టెప్స్ తీసుకుంది. నేను అందరూ పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అటెండ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. Thank you.